హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈరోజు సండే కదా, ఏం టిఫిన్ తింటున్నారు అందరూ? మాదైతే ఈరోజు చపాతీ అండి. చపాతీలోకి పప్పు. పప్పు అయితే కంప్లీట్. ఇంకా పెనం కూడా వెలిగించుకుంటే ఇంకా నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు మేము. ఇంకా ఈ చపాతీలు కూడా కాల్చాక ఈలోపు తెచ్చిస్తారు మా ఆయన. ఇప్పుడైతే టీవీలో, మా టీవీలో నా సామిరంగా మూవీ అయితే వస్తుందండి, చూస్తూ ఉన్నాం. ఇదండి. మేమైతే చపాతీ ప్యాకెట్టే తెచ్చుకుంటాం ఎక్కువ శాతం, శ్రమ ఉండదు కదా, బాగుంటాయి. ఒంగోలులో దోశ పిండి, దోశ పిండి అయితే ఇంకా బాగుంటుందండి మా ఒంగోలులో. మనం వేసినా మనం వేసేదానికంటే కూడా ఖర్చు తక్కువే. మనం ఇంట్లో నానబెట్టుకొని గ్రైండర్ వేసుకొని అది ఒక ఖర్చే, దాని మీద ఇంకొంచెం తగ్గుతుంది మాకైతే, మా ఫ్యామిలీకి. మాకు ఇదే బెటర్ అనుకో అనిపించి ఇవే ఎక్కువ శాతం తెచ్చుకుంటాం. మా ఆయన అయితే కింద ఉన్నాడు, పిలుస్తా, పలుకుతాడో లేదో చూద్దాం. ప్రదీ, ప్రదీ పలకట్లేదు చూడండి, కింద వినిపిస్తుంది వాయిస్. ఒక్కోసారి ఆ అని పెద్దగా అంటాడు. ప్రదీ చూడురా పలకట్లేదు పిలుస్తుంటే డాడీ.
ఓ ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడు, లేదంటే పలుకుతాడు. ఒక్కసారి పిలవడంతోనే ఆ చెప్పు నానా చెప్పమ్మా అంటాడు. ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడు. ఈ చపాతీలు, దోశ పిండి నేనైతే ఫ్రిడ్జ్ లో అందుబాటులో పెట్టుకుంటానండి డైలీ. ఎందుకంటే ఆ మనం డిన్నర్ చేసేస్తాం. ఒక్కొక్కసారి నాకు నిద్ర పట్టలేదనుకోండి, పదకొండు పన్నెండు అవుతుంది అనుకోండి, ఒక దోశ గాని ఒక చపాతీ గాని కాల్చుకొని తింటా. మనకు అదొక తృప్తి అనమాట. కొంచెం షుగర్ చల్లుకొని చపాతీ మీద తింటాను అన్నమాట. ఇంక ఇద్దో నాన్న నీకు ఫస్ట్ నువ్వే తీసుకో నాన్న, వేరే ప్లేట్ తెచ్చుకో సరేనా. చెమటలు కారిపోతున్నాయి నాకైతే. సండే కదా ఈరోజు, అందుకని బట్టల పని ఏం పెట్టుకోలేదు నేను. ఎక్కువ పని అయితే నేను పెట్టుకోను సండే రోజు మాత్రం. ముందు రోజే పని ఏమైనా ఉన్నా కానిచ్చేసుకుంటా. ఇంకా తోమడానికి అంట్లు ఉన్నాయిలేండి, అంట్లు కంపల్సరీ. మనం అలా తోముతుంటే అలా వస్తూ ఉంటాయి. ఎక్స్ట్రా పనులు అయితే పెట్టుకోలేదు, బట్టలు బట్టలు ఉతికే పనులు కూడా పెట్టుకోలేదు. మనకు దొరికేదే సండే, పీస్ఫుల్గా కూర్చోవాలి టీవీ ముందు. మొన్న ఓజీ మూవీకి వెళ్ళాం కదా, మా ఆయన అయితే రాలేదు, రాడు కూడా అండి. తన ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, మళ్ళీ అక్కడ వినిపించదని చెప్పి. పైగా సినిమాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు మా ఆయనకి. ఎప్పుడో ఒకసారి ఫైటింగ్ సీన్స్ ఏమైనా వస్తూ ఉంటే అవి చూస్తాడు కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఎక్కువసేపు అయితే చూడడు. మా తేజు నేను మా పింకీ వెళ్ళామండి మూవీకి అయితే. మూవీ అయితే బాగుంది. మా ఆయన అదే ఇన్ని రోజులు సినిమాలకి అస్సలు తీసుకెళ్ళలేదు మా ఆయన నన్ను కూడా. అప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకెళ్లడమే. పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, ఇంకా ఆగరు కదా. ఇప్పుడుంది ఛాన్స్ నాకు వెళ్ళే ఛాన్స్. ఆ మొన్న అంటున్నాడు, ఇంకా నుంచి మూవీస్ ఏమైనా మీకు వెళ్ళాలనుకుంటే మీ ముగ్గురికి టికెట్స్ తీసిచ్చి మొన్నట్లాగే ఓజీ మూవీకి ఎలా వదిలిపెట్టానో అలానే వదిలిపెడతాను, మీ ముగ్గురు వెళ్ళండి అన్నాడు. ఇంకా నుంచి మూవీస్కి వెళ్తుంటాం అప్పుడప్పుడు.
ప్రదీప్ లేడా ఏంటిరా? టిఫిన్ తిండా? ఒకసారి ఫోన్ చేయండి, చపాతీ కాలుస్తా. మళ్ళీ అక్కడికి వెళ్ళాడు. ఇటు తిరిగి ఇటు చూసేలేక మా ఆయన ఎటో ఒకటి వెళ్ళుంటాడు. ఇద్దో తేజు నీకు కూడా, ఇద్దరా నీకు కూడా. తినేసి మరి నీళ్ళు పెట్టుకోలేదే, మంచి నీళ్ళు పెట్టుకో పింకీ. ఫస్ట్ తినేటప్పుడు వాటర్ పెట్టుకోవాలి. మీకు ఎలా ఉంటాయండి మీ ఊర్లో చపాతీ ప్యాకెట్ కానీ ఇలా రెడీమేడ్వి దోశ పిండి కానీ? మాకు ఒంగోలులో అయితే క్లీన్ అండ్ గ్రీన్గా టేస్టీగానే ఉంటాయండి. ఉన్న మాట చెప్తున్నా, ఎలా పడితే అలా చెయ్యరు దోశ పిండి మిషన్లో వేయడం కానీ, నీట్గానే చేస్తారు. చపాతీలు కూడా మనం ఎలా గోధుమ పిండి మనం ఎలా కలుపుకుంటామో నీట్గా టేస్టీగా అలానే ఉంటాయి. అంటే మీ ఊర్లో ఎలా ఉంటాయని, మీ ఊర్లో కూడా ఇలా అందుబాటులో ఉంటాయా దోశ పిండి కానీ చపాతీ ప్యాకెట్ కానీ ఇలా బాగుంటాయా? ఫస్ట్ స్టాక్గా స్టాక్ ఉన్నట్టు అనిపిస్తాయా, బాగుంటాయా హెల్దీగా టేస్టీగా? అది నేను అడిగేది. ఇప్పుడైతే రెడీమేడ్గా ప్రతి ఊర్లో ఉంటున్నాయి, కానీ క్లీన్ అండ్ గ్రీన్గా హెల్దీగా చేస్తున్నారా అని. నేను ఇద్దండి మార్నింగ్ టీ పెట్టుకున్నాను కదా, ఇంకా ఈవినింగ్ టైంలో కూడా అలా ఉంచేస్తా, ఒక రెండు టీ ఈవినింగ్కి ఉంచేస్తా. నేను మాత్రం మార్నింగ్ టైంలో టూ టైమ్స్ కంపల్సరీ తాగుతానండి, టూ త్రీ టైమ్స్. ఒక్కోసారి బాగా బట్టలు ఉతికే పని, ఇల్లు క్లీన్ చేసే పని హెవీగా వస్తుంది చూడండి పని, ఆ టైంలో మాత్రం త్రీ టైమ్స్ కంపల్సరీ తాగుతా. అంటే కాస్త కాస్త పని చేసుకోవడం, కాసేపు ఒక టీ తాగడం, ఇంకొక వన్ అవర్ టూ అవర్స్ పని చేసుకోవడం, ఇంకొక టీ తాగడం. ఆ టైంలో టిఫిన్ తినబుద్ధి కాదు నాకైతే. నేను టిఫిన్ తిన్నా ఆ టైంలో, బాగా ఎక్కువ పని ఉన్నప్పుడైతే టిఫిన్ తిన్ను, ఆ టీ ఉంచుకుంటాను అనమాట. అది కూడా అల్లము యాలుక వేసిన టీ రెడీగా పెట్టుకుంటా. అంత పని చేసేటప్పుడు తినబుద్ధి కాదు, ఎర్లీ మార్నింగ్ అసలు తినబుద్ధి కాదు. ఇవైతే ప్యాకెట్లో కరెక్ట్గా టెన్ వస్తాయండి చపాతీలు, మా ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతాయి.
సరిగ్గా నిద్రపోడు కూడా మా ఆయన, కోడి నిద్ర. అలా నిద్రపోతాడు, అలా ఫోన్ వస్తుంటుంది, అలా నిద్రపోతాడు, మళ్ళీ కిందకి వెళ్తాడు. ఏదో ఒకటి పని ఉండనే ఉంటది. ఫస్ట్ లో భలే కోపం వచ్చేది, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది నాకు కూడా. వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయిగా. ఏ పువ్వు ఏ పూజదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది, బంధాలే పెనవేయు వయసుకు గంధాలే దాసోహమనగా, మందారం విరబూయు పెదవులు మధువులనే చవి చూడమనగా, మోహాలే దాహాలై తానాన తానాననననన తానానానానానననన. ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది, ఆవేశం ఏనాడు కలిగెనో ఆనాడే తెలిసిందది, ఆకాశం ఏనాటిదో అనురాగం ఆనాటిది. నాకెందుకో ఎప్పుడు కూడా ఇలాంటి సాంగ్స్ మీదకే పోతది. ఏంటో పాత కొత్త సాంగ్స్ పాడబుద్ధి కాదు, నేర్చుకోబుద్ధి కాదు, వినబుద్ధి అవుతుంది. కానీ ఎంతైనా అప్పట్లో ఉండే మెలోడీ సాంగ్స్ చెవులకి వినసొంపుగా ఇప్పుడేముంటున్నాయి చెప్పండి నిజాయితీగా. అప్పట్లో పాత సాంగ్సే కొంచెం మీ మిడిల్లో వచ్చిన సాంగ్స్ అవి బాగుంటాయి. ఎందుకు మా ఆయన గారికి కూడా కాల్చి పెట్టేస్తున్నా, ఎందుకు ఒకవేళ మధ్యలో వస్తారు కదా, కిందే ఉన్నాడు, ఇష్టమైతే వస్తాడు తినడానికి, లేదంటే లేదు. చపాతీలు ఎక్కడికి పోవు కదా, ఒక బాక్స్లో పెట్టేయచ్చు, ఈవినింగ్ దాకైనా ఉంటాయి. మాకైతే గోధుమ పిండేనండోయ్, చపాతీలు గోధుమ పిండే, మైదా పిండి అనుకోకండి, గోధుమ పిండే. చపాతీ కాల్చేటప్పుడు ఫస్ట్ చపాతీ వేయడంతోనే ఆయిల్ వేయకూడదండి, పచ్చి వాసన వస్తాయి చపాతీలు, కడుపు నొప్పి వస్తుంది. కొంచెం అటు ఇటు లైట్గా కాలాక అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మా తేజుని చపాతీ కాల్చమంటే మొన్న ఒకసారి అలానే కాల్చాడు. బాగా ఆకలి మీద ఉన్నానండి, అరే నువ్వు కాల్చురా నేను తింటాను అని చెప్పా. పచ్చి పచ్చిగా కాల్చి ఇచ్చాడు. అనవసరంగా అడిగానే అనిపించింది. అట్లా కాల్చకూడదు, అటు ఇటు కాస్త కాలాక అప్పుడు ఆయిల్ వేసుకోవాలి, అప్పుడు పచ్చి వాసన ఉండవు చపాతీలు. అయిపోయాయి చపాతీ కాల్చడం. వస్తే మా ఆయన కూడా తింటాడు, లేదంటే మేమే.
పని అయిపోవడంతోనే పెనం అయితే పక్కన పెట్టేసుకుంటానండి. పెనం బాగా వేడెక్కుతుంది కదా, ఇది ఏంటది ఈ మధ్య గ్యాస్ పొయ్యిలు ఇది అద్దం వస్తుందిగా, మిర్రర్ కదా ఇది, గ్లాస్ గ్లాస్ అవి కొంచెం హీట్కి పగులుతున్నాయి కదా, అందుకని హీట్ వస్తువులు ఎక్కువసేపు పెట్టకూడదు. పని అయిపోయిందా తీసి పక్కన పెట్టేసుకోవాలి. వెంటనే వాటర్ వేసి క్లీన్ చేయకూడదు. మనం పాతవి స్టీల్వి స్టవ్లు ఉన్నప్పుడు చక్కగా నీళ్లు చల్లేసి ఎప్పటికప్పుడు తుడుచుకునే వాళ్ళం కదా, ఇవా అలా నీళ్లు చల్లకూడదు, బ్రేక్ అవుతుంది గ్లాస్ అంటున్నారు. ఓ చాలా మంది ఇళ్లలో బ్రేక్ అయ్యింది కదా గ్లాసు, అందుకని తీసి పక్కన పెట్టేసుకోండి. చపాతీ అయితే రెడీ. మా పింకీ తేజుకి అయితే ఇచ్చాను, ఇంకా నేను కూడా తినాలి. మా ఆయన గారికి నాకు మొత్తం ఫైవ్ ఉన్నాయి. ఫైవ్ ఏమో మా పింకీ తేజుకి సరిపోతాయి, త్రీ టూ మా పింకీ టూని రెండు తినిద్ది, ఇంకా మా ఆయన గారికి త్రీ, నాకు టూ. నేనైతే ఇంకా అంట్లు తోమలేదు. ఎందుకు తోమలేదంటే నేను డైలీ ఒక్కసారే తోమదలుచుకున్నానండి. ఈ మధ్య అలానే చేస్తున్నా ఒక రెండు రెండు మూడు వారాల నుంచి. ఇలా టిఫిన్ పని కూడా అయిపోయాక అప్పుడు మొత్తం కడిగేసుకొని శుభ్రం చేసేసుకొని సర్దేసుకుంటున్నా. ఇంకా నాకు పక్క రోజు వరకు ఏ ఇవి ప్లేట్స్ పని ఉండదు. అదే పొద్దున్నే తోమామనుకోండి, వంట చేసేటప్పుడు అంట్లు వస్తుంటాయి, ఇది టిఫిన్ పనులు అంట్లు వస్తుంటాయి, టీ పాలు ఈ అంట్లన్నీ కూడా వస్తుంటాయి. నేను అలా అలా ఆలోచించి ఈ మధ్య అయితే టిఫిన్ పని అయిపోయాక ఒకేసారి తోమేస్తున్నా, ఇంకా పక్క రోజు వరకు తోమే పని ఉండదు. లేకపోతే అన్నిసార్లు తోమాలంటే కూడా కష్టం కదండి, విసుగొచ్చేస్తుంది మాకు ఒకటే పని చేయాలంటే. మనకి ఎప్పటికప్పుడు ఇక్కడ క్లీన్ గా ఉండాలి. ఎప్పటికప్పుడు క్లీన్ గా ఉందనుకోండి వంట చేయబుద్ధి అయ్యిద్ది, లేకపోతే చేయబుద్ధి కాదు. అటు ఇటు వెళ్తున్నా, నాకేం ఫోన్ అసిస్టెంట్లు ఏం లేరండి ఫోన్ తీసుకురావడానికి. ఇద్దండి మా ఆయన గారి చపాతి, మూత పెట్టేస్తే వచ్చి తింటారు, ఇష్టమైతే తింటారు, లేదా జెంట్స్ చాలా మంది బయటే తింటుంటారు కదా, మా ఆయన గారు అయితే అంతే, ఎక్కువ శాతం బయటే తింటూ ఉంటారు. ఇదండి మా పింకీ ఏది అదిగోండి. నేనైతే వాళ్ళందరినీ చూపించాలి అనుకోవట్లేదండి, నాకు ఇంకొంచెం ఛానల్ గ్రిప్ ఇంకా అవ్వలేదు. మానిటైజేషన్ అయింది కానీ ఛానల్ కొంచెం సక్సెస్ అయితే అప్పుడు వాళ్ళే ఇష్టపడతారు తీయడానికి వీడియోస్. అందుకని నేను ఎవరిని చూపించట్లేదు ఈ మధ్య. ఫస్ట్లో చూపించాను అందరినీ, ఇప్పుడైతే చూపించట్లేదు. పింకీ పప్పే నాన్న నాకు కూడా.
ఎవరి మనోభావాలు దెబ్బ తినకూడదు అందుకనేసి. కానీ నాకు మాత్రం ఎంకరేజ్ చేశారు కాబట్టి పెట్టుకుంటున్నా వీడియోస్. ముందే వాళ్ళని చూపించడం దేనికి? అప్పుడప్పుడు వాళ్ళే వీడియోస్లోకి వస్తుంటారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే వస్తారు. నేనైతే బలవంతం అయితే చేయనండి ఎవరిని. మనకై మనకు అసలే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఎవరిని ఇబ్బంది పెట్టము, మనం వాళ్ళ వల్ల ఇబ్బంది పడాలి అనుకోను. ముందు జాగ్రత్త చర్య, ముందుగానే ఏదైనా కాన్ఫిడెంట్గా ఉండాలి. మనం వాళ్ళ జోలికి పోకూడదు, వాళ్ళు మన జోలికి రాకూడదు. Thanks Pinky. ఇంకా నేను కూడా ఇద్దండి పప్పు ప్లేట్ ఏంటి చిన్నది పెట్టుకున్నా అనుకుంటున్నారా? చెప్పా కదా నేను డైలీ ఒక్కసారి మాత్రమే పని పెట్టుకుంటున్నా, అంట్లు తోమే పని. ఇంకా చిన్న ప్లేట్స్ కూడా ఉంటాయి కదా, టిఫిన్కి వాటికి వాడేస్తుంటాం, స్నాక్స్కి కానీ టిఫిన్కి కానీ. ఇంకా పెద్ద పెద్ద ప్లేట్స్ ఏమో భోజనాలకి సరిపోతాయి కదా, అదన్నమాట సంగతి. ఇక నేనైతే టిఫిన్ తింటున్నా, మీరు కూడా తినేసేయండి అబ్బా. ప్రస్తుతానికి నాగార్జున మూవీ మా టీవీలో వస్తుందండి, నా సామిరంగా, అదైతే చూస్తున్నాం. టీవీ లేనప్పుడైతే చాలా ఇబ్బంది పడ్డామండి. ఇంకా మా అమ్మ టీవీ తెచ్చాక టైం పాస్ అయితే అవుతుంది. ఎండ చూడండి అప్పుడే ఎలా అదిరిపోతుందో. ఇదండి నా సామిరంగా, ప్రజెంట్ ఈ మూవీ అయితే చూస్తూ ఉన్నాం. ఇదండి నా చపాతి నా కోసం వెయిటింగ్, తినేసేయాలి. ఓకేనా? ఇదండి మా వంటగది, కొంచెం విశాలంగా ఉంటుంది మా వంటగది అయితే. ఇదే కదా లేడీస్కి కావాల్సింది, విశాలంగా ఉండాలి వంటగది. ఓకే అండి, టిఫిన్ తినండి, బ్రేక్ఫాస్ట్ చేయండి, హెల్దీగా ఉండండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. Please support me. Bye అండి అందరికీ.